లో చాలా చాలా అద్భుతంగా మా ముందుకి తీసుకురావడం జరిగింది. సో ఎస్ అమ్మా, ఎస్.
అమ్మా, అందరికీ నమస్కారం అండి. నా ముందున్న చిన్నవాళ్ళకి, నాకంటే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చే సంవత్సరం చాలా బాగుంది. ఎందుకు బాగుందంటే ఈ హిట్తో అందరూ ఆనందంలో ఉన్నాం ఆర్టిస్టులుగా. ఇందులో చేయకపోయిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ సినిమా బాగుంది అని వినడమే వజ్రం దొరికినట్టు అనిపిస్తుంది. అంత కష్టంలో ఈ సినిమా హిట్ అయిందంటే చాలా సంతోషం. మా ప్రొడ్యూసర్స్కి బోల్డ్ అంత డబ్బు రావాలి, మా డైరెక్టర్ గారికి బోల్డ్ అన్ని సినిమాలు రావాలి, అందరు ఆర్టిస్టులు బిజీగా ఉండాలి, వీళ్ళందరూ సినిమాల్లో చేస్తా అని కోరుకుంటూ అందరికంటే ముందు ప్రేక్షకులకి చాలా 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 thanks అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే నూతన సంవత్సరంలో అక్కడికి రాలేం కాబట్టి ఇక్కడే చెప్తున్నాను. పత్రికల వారికి, టీవీ ఛానల్ వాళ్ళకి కొంచెం మంచిగా వేయండి అర్రా, మా సినిమా ఇంకా ఇంకా బాగుందని వేయండి. వాళ్ళు ప్రేక్షకులు ఒప్పుకున్నా మీరు ఒప్పుకోరు, అదే వచ్చింది తిప్పలు మాకు. బాగుందని వేయండి. అందరూ క్షమించాలి. ఇందులో చేసిన వాళ్ళందరూ చాలా బాగా చేశారు. నా వేషం మాత్రం డైరెక్టర్ గారు సూపర్ సూపర్గా తీశారు. తర్వాత ఏమీ కాంప్రమైజే లేదు. విగ్గు పెట్టుకుంటానండి అన్న, వద్దమ్మా అన్నారు. ఆయన వద్దంటున్నారు, మనం పెట్టుకుంటే బాగుండదేమో, బాగా తీయరేమో అని లేకుండా చేశా. అయినా అందంగా ఉన్నా. చాలా సంవత్సరాల ముందు కృష్ణవంశీ గారు వాళ్ళు వీళ్ళు విగ్గు అది ఏమో వద్దమ్మా అలా వచ్చాయన్నారు. అప్పుడు కొంచెం బొద్దుగా ఉండేదని బాగున్నాను అనుకున్నా. ఈయన సినిమాల్లో కూడా అందంగానే ఉన్నాను. ఇంకా పైన ఏమన్నా సినిమాలు వస్తే ఇలా న్యాచురల్గానే చేద్దామని నేను డిసైడ్ అయిపోయాను.
Thank you thank you.
Thank you very much అండి డైరెక్టర్ గారు.
అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఆ, అన్నపూర్ణమ్మ గారు లైక్ సో మచ్ సీనియర్. మేము షూట్ చేసేటప్పుడు ఇదే డిసెంబర్ లాస్ట్ ఇయర్ షూట్ చేస్తున్నామండి.
అవును,
Night six to morning six shoot చేసేది అనమాట.
నా చెప్పకుండా మోసం చేశారండి అది మాత్రం మీరు.
చేస్తూ మోసం చేస్తున్నా. సో అంత చలి అంత ఉండేది. ఆ, కొన్ని కొన్నిసార్లు వెయిటింగ్, ఆ జూనియర్స్ వాళ్ళ వల్ల వెయిటింగ్ అన్నీ జరిగేది అనమాట. సో ఆ, నేను అన్నపూర్ణమ్మ గారిని, ఆ, రామరాజు రామరాజు గారు మేడం ఇద్దరిని, మీరు క్యారవాన్లో వెళ్ళి కూర్చోండి, లేదు లేదు సార్ ఇక్కడే ఉంటాం, మీరు అక్కడ వెళ్ళి కూర్చోండి మేడం, మళ్ళీ ఎందుకు అంటే లేదు లేదు ఇక్కడే ఉంటారు. Thank you so much for your, అంటే I saw that discipline madam. నాకు ఏమర్థమైందంటే ఓకే ఇంత సీనియర్స్ ఇంత అయ్యి కూడా ఇంత డిసిప్లైన్గా ఉన్నారు అంటే
అలా కాదండి, అంతమంది మీరందరూ కష్టపడుతున్నారు కదా,
కష్టపడినా మేడం, it's like అయినా కూడా మంచిగా లేదు madam.
అయినా కూడా మీ కష్టం మేము కూడా పంచుకోవాలి కదా.
Thank you so much madam, I learn so much from you.
అది నీకు ఇక్కడి నుంచి తిరుగుండదని నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. అది.
Thank
ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, మన పిల్లలకి ఒక సక్సెస్ రావాలి, బాగుండాలి అని కోరుకుంటున్నాను. నువ్వు నెంబర్ వన్గా వస్తావని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. గాడ్ బ్లెస్ you.
నేను అప్పుడే అప్పుడే మర్చి చెప్పా చెప్దామని మర్చిపోయాను మేడం.
కేశ్ చెప్పండి.
ఆ, ఆది గారి గురించి నేను first press meet sir, first press meet అయిన తర్వాత మధ్యలో ఇంటర్వ్యూలో ఎప్పుడో కొంతమంది అడిగారు అనమాట, ఆది గారి క్యారెక్టర్ ఎట్లుంటుంది అది ఇది అని అడుగుతుంటే నేను వాళ్ళకి చెప్పాను, ఆ, ఆది గారి క్యారెక్టర్ ఇంతవరకు మీరు చూడనట్టు విధంగా ఉంటుంది పర్ఫార్మెన్స్ కానీ ఏదన్నా, ఒకవేళ కాకపోతే మీరు నాకు ఫోన్ చేసి చెప్పండి సార్, లేదని చెప్పి ఉంటే చెప్పనంటే నాకు నిన్న కాల్ వచ్చింది. పేరు చెప్పచ్చు చెప్పకూడదు తెలియదు కాబట్టి చెప్పట్లేదు సార్. చేసి మీరు చెప్పింది నిజమే sir, I have never seen Aadi like this before, he did tremendous job అని చెప్పారు. నేను మర్చిపోతానేమో ముందు చెప్పేసి. Thank you sir.
అందరికీ నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
Thank you అమ్మా, thank you so much.